ప్రియమైన ఆత్మీయ బంధువులారా, జీసస్ రిటర్న్స్ టీవీకి స్వాగతం. మీ అందరినీ హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నాం. దేవుని వాక్యమైన Bible ను చదవటం ఎందుకంత ముఖ్యమని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం కథల పుస్తకమా, లేదా పూర్తిగా అర్థవంతమైన జీవితాన్ని జీవించటానికి రహస్యాలను కలిగి ఉందా? ఈరోజు మనం Bible ఎందుకు చదవాలి, దాని ఉపయోగం ఏంటి అనే అంశంపై లోతుగా ఆలోచిద్దాం. పరిశుద్ధ గ్రంథములోని దేవుని మనస్సు, మానవుని స్థితి, రక్షణ మార్గము, పాపుల వినాశనము, విశ్వాసుల సంతోషమును ఇమిడి ఉన్నవి. దాని ఉపదేశములు పవిత్రమైనవి, దాని కట్టడలు పాటించదగినవి, దాని చరిత్ర సత్యమైనది, దాని తీర్మానములు మార్పు చెందనివి. జ్ఞానివైయుండుటకు దానిని చదువుము, క్షేమంగా నుండుటకై Bible ని నమ్ముము, పరిశుద్ధుడివైయుండుటకు Bible ని అభ్యసించుము. నిన్ను నడిపించుటకు వెలుగును, బలపరచుటకు ఆహారమును, ప్రోత్సాహపరచుటకు ఆదరణయు Bible లో కలవు. చిన్న గ్రహములు పెద్ద గ్రహముల చుట్టూ తిరగటం అనేది ఈ సృష్టిలో మనం గమనించగలం. అలాగనే అన్నింటిలోనూ పెద్ద అయిన మన దేవుని చుట్టూ మనం తిరగాలి. ఆయన చేతి నీడలోనే మనకు సంపూర్ణ రక్షణ కలదు. సూర్యుడు చంద్రుని కాంతి కొన్ని లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి మన ఇంటిలోనికి ప్రసరిస్తుంది. భూమి యొక్క ఆకారములతో పోల్చుకుంటే మనం నివసించే ప్రదేశం దుమ్ము కణము కన్నా చిన్నది, లెక్కలోనికి రాదది. అలాంటి చోటుకు సహితము ఆయన చేత సృష్టింపబడిన వస్తువులు తమ కాంతిని ప్రసరింపచేయగలిగినప్పుడు ఆయన కనుదృష్టి మనలను మరింత తేటగా దర్శిస్తుంది. కనుక మనము ఏ విషయంలోనూ భయపడి అధైర్యపడవలసిన పనే లేదు. దేవుని యొక్క కనుదృష్టిని మరుగుచేసి ఈ విశ్వంలో మనకు హాని చేయగలిగినది ఒక్కటి కూడా లేదు. ఈ విశ్వంలో దేవుని యొక్క హస్తము చేరలేని ప్రదేశము లేదు. కాబట్టి నువ్వు ఆయనకు ఎంత దూరముగా జరిగినా, ఎంత లోతులో కూరుకుపోయినా, నువ్వున్న చోటికి ఆయన హస్తం వచ్చి నిన్ను రక్షించగలదు, నిన్ను పైకి లాగగలదు. Bible ప్రయాణికుని పటము వంటిది, యాత్రికుని కర్ర వంటిది, నావికుని దిక్సూచి వంటిది, సైనికుని ఖడ్గం వంటిది. క్రైస్తవునికిది దేవుని నిబంధన. దీనిలో పరదైసు తిరిగి సంపాదింపబడుటయు, పరలోకము తెరవబడుటయు, నరకద్వారములు తెరవబడుటయు చూడగలము. Bible కేవలం పుస్తకమే కాదు, ఇది దేవుని ఆత్మ ప్రేరేపణతో వ్రాయబడిన వాక్యం. Bible కేవలం పుస్తకమే కాదు, ఇది దేవుని ఆత్మ ప్రేరేపణతో వ్రాయబడిన వాక్యము.
మన మార్గాలను సరిచేస్తుంది, మన జీవితాన్ని సరిదిద్దుతుంది, మనకి జీవితంపై ఆశ పుట్టిస్తుంది. The Bible is more than just a book. It is the inspired word of God, meant to guide us, correct us and give us hope. మొదటగా దేవుని ప్రేమను తెలియచేస్తుంది. యోహాన్ 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా, జనితైక కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవులై పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. మన జీవితానికి మార్గదర్శకాన్ని అందిస్తుంది. కీర్తన 119లో 105వ వచనము, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగైయున్నది. మన జీవితాన్ని సన్మార్గంలో నడిపిస్తుంది. 2 తిమోతి 3వ అధ్యాయము 16, 17 వచనములు, దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. క్రీస్తే దాని అద్భుతమైన అంశము. మనలను బాగుచేయుటయే Bible గురి. దేవుని మహిమపరచుటయే Bible ముఖ్యాంశము. దీనితో మన మనస్సును నింపుకొనవలెను, హృదయము ఇది ఏలవలెను, పాదములను నడిపించవలెను. దీనిని పలుమార్లు నిదానముగాను ప్రార్థనాపూర్వకముగాను చదువుము. ఇది ఐశ్వర్యపు గని వంటిది, మహిమతో నిండిన పరదైసు వంటిది, ఆనంద ప్రవాహమునకు నిలయమై ఉన్నది. నీవు జీవించుచున్నప్పుడే ఇది నీకియ్యబడినది. Bible చదివి తమ జీవితాలను మార్చుకున్న రెండు శక్తివంతమైన కథనాల గురించి తెలుసుకుందాం. మొదటిది, డిప్రెషన్తో బాధపడుతున్న ఒక వ్యక్తి కీర్తన 23 చదివి తరువాత ఆత్మలో ప్రశాంతత పొందుకున్నాడు. డిప్రెషన్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరూ కూడా కీర్తన 23 చదివిన తర్వాత ఆత్మలో ప్రశాంతత పొందుకుంటారు. యెహోవాయే నా కాపరి, నాకు లేమి కలగదు. ఈ కీర్తన 23 వాక్యము అందరికీ సుపరిచితమే. 2, కుటుంబ సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఎఫెసీ 4:32 చదవండి. ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి. క్రీస్తు మనలని క్షమించినట్లే మనము కూడా మన ఇరుగు పొరుగు వారితో ఒకరినొకరు క్షమించుకున్నప్పుడు క్రీస్తు యొక్క దయ మనం పొందుకుంటాము. మనం క్రీస్తులో ఆత్మీయతని పొందుకోగలుగుతాం. ఈ కథలు మనకు Bible లో కేవలము పుస్తకాలలో రాతలుగా కాదు, మాటలుగా కాదు, అది జీవించి ప్రతిరోజు మన జీవితాలని మారుస్తుంది అని గుర్తు చేస్తున్నాయి. మనం బలహీన స్థితిలో ఉన్నప్పుడు మనల్ని బలపరిచే దేవుడు యెషయా 41:10 వచనం ద్వారా తెలుసుకుందాం. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. మనం వ్యక్తిగతంగా ఆర్థికంగా అభివృద్ధి పొందాలి అంటే సామెతలు 3లో 5, 6 వచనాలు చదవాలి. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. Bible చదవటం వల్ల దేవుని పట్ల మనకి నమ్మకాన్ని పెంచుతుంది. రోమా 10వ అధ్యాయంలో 17వ వచనము, వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. దేవునితో మనను కలుపుతుంది. ప్రార్థన ద్వారా ఎలాగైతే దేవునితో మనం ఐక్యమవుతామో, Bible చదవటం వల్ల కూడా మనము దేవుని స్వరాన్ని నేరుగా వినగలుగుతాం. Bible అనేది మత పుస్తకం మాత్రమే కాదు, అది మార్గదర్శకం. ఓర్పును, ఓదార్పును, ప్రతి విషయానికి జ్ఞానాన్ని ఇస్తుంది. మరి మీరు ఇంకా Bible చదవటం ప్రారంభించకపోతే ఈరోజే మొదలు పెట్టండి. దేవుని మాట ద్వారా మీ హృదయాన్ని తెరవమని ప్రార్థించండి. అది మీ జీవితంలో తీసుకొచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి సందేశాలను వినాలనంటే JesusReturn టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.